కోసం ఒకనాడు నా సమాజం నిద్రపోతుంది, నేను నిద్రించకుండా ఈ సమాజాన్ని మేల్కొల్పేందుకు, ఈ సమాజాన్ని నిర్దేశించేందుకు, ఈ సమాజానికి గమనాన్ని గమ్యాన్ని ప్రకటించేందుకు నేను నిద్రపోను అని చెప్పి దాదాపు రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు నిద్రపోకుండా చెవిటోడ్చి ఈ దేశం కోసం, ఈ దేశాన్ని ఈ దేశానికి మార్గనిర్దేశకం చేసి ప్రపంచ దేశాలకు మార్గదర్శకంగా నిలబడినటువంటి గ్రంథాన్ని, భారత రాజ్యాంగ గ్రంథాన్ని నిలబెట్టి ఈరోజు ప్రపంచ దేశాలలోనే పెద్ద రాజ్యాంగంగా రాసినటువంటి మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఈరోజు భారతదేశంలో ఎవడైతే ఎవడైతే దళితుల మీద, ఎవడైతే బహుజనుల మీద దాడులు చేస్తున్నారో వాళ్ళు భారత రాజ్యాంగాన్ని పట్టుకున్నటువంటి పరిస్థితి ఈ దేశంలో ఉన్నది. ఎవడైతే బహుజనుల కడుపు కొడుతున్నాడో వాడు ఈరోజు భారత రాజ్యాంగం గురించి మాట్లాడేటువంటి పరిస్థితి ఉన్నది. ఈ దేశంలో ఈ దేశంలో మేము దళితులను ప్రధానమంత్రులను చేస్తున్నాము, రాష్ట్రపతులను చేస్తున్నాము అని చెప్తూనే ఈరోజు మనం గతంలో చూసినట్టయితే ఈ దేశంలో ప్రస్తుతం కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ గతంలో రామ్నాథ్ కోవింద్ను రాష్ట్రపతిగా చేసింది, దళితుల మీద అనేకమైన దాడులను చేసింది. ఈరోజు ఈ ప్రపంచంలోనే, ఈ దేశంలోనే ఏ పార్టీ చేయనటువంటి పని మేము చేస్తున్నామని చెప్తూనే ద్రౌపది ముర్ము ఆదివాసీ గిరిజన బిడ్డను మేము రాష్ట్రపతిని చేసినామని చెప్పింది. మణిపూర్ను తగలబెట్టింది బీజేపీ ప్రభుత్వం. ఈరోజు ఎక్కడైతే బహుజనులారా మనం ఆలోచించాల్సిన అవసరం, అవకాశం ప్రస్తుతం ఉన్నాయి. ఈ దేశంలో బహుజన ముసుగేసుకొని దొంగలు బయలుదేరిరు. ఈ దేశంలో అంబేద్కర్ రాసిన రాజ్యాంగానికి కుట్రలు పన్నడానికి, ఈ దేశంలో రాజ్యాంగాన్ని రాసిన రాజ్యాంగాన్ని కూలదోయడానికి, విషకౌగిలి చేయడం కోసం ఈరోజు అంబేద్కర్ కు పాలతో పాలతో కడుగుతున్నారు, నీళ్లతో కడుగుతున్నారు, దండలేస్తున్నారు, దండాలు పెడుతున్నారు, పొర్లు దండాలు పెడుతున్నటువంటి పరిస్థితి ప్రస్తుతం మన దేశంలో ఉన్నది. ఈరోజు ఏ రాజ్యాంగం అయితే ఈ దేశానికి పనిచేయదని చెప్పిరో అదే రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకొని అంబేద్కర్ మావోడు అని చెప్పుకునేటువంటి దిగజారుడుతనానికి ఈ రోజు వాళ్ళు పాల్పడతా ఉన్నారు. ఈరోజు అంబేద్కర్ ఆయన చెప్పిన గొప్ప మాట, ఈ దేశంలో కులం పునా కులం పునాదుల మీద నీతిని కానీ జాతిని కానీ నిలబెట్టలేమని చెప్పిండు. కానీ ఈరోజు కులం చిచ్చు పెడుతున్నది ఈ దేశంలో బీజేపీ ఆర్ఎస్ఎస్ మాత్రమే. ఈ దేశంలో మతం రక్కసిని రగిలిస్తున్నది బీజేపీ ఆర్ఎస్ఎస్ మాత్రమే. అయ్యా మాకు ఉద్యోగాలు లేవు అంటే మతం ప్రమాదంలో ఉన్నది అంటున్నాడు. అయ్యా మాకు ఆకలైతుంది అని అంటే మతం ప్రమాదంలో ఉన్నది అంటున్నాడు. అయ్యా మాకు తినడానికి తిండి లేదు, ఉండడానికి ఇల్లు లేదు, కట్టుకోవడానికి బట్ట లేదు అని అంటే అరే బాబు నీకు ఎవి లేకపోయినా మన హిందూ మతం ప్రమాదంలో ఉన్నది అని చెప్తా ఉన్నాడు.
ఈ దొంగలకి ఈ సందర్భంగా మేము తెలియజేయాలనుకుంటున్నాం. అయ్యా, మేము ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఈ దేశంలో హిందువులమే, కానీ ఈ హిందువులనే నువ్వు నాశనం చేస్తున్నావు. ఈ రోజు రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో నువ్వు చూసుకుంటే అరవై శాతం ఉన్న ఉద్యోగులు ఇరవై ఎనిమిది ఏళ్ల లోపు యువకులు అరవై శాతం మంది ఈ దేశంలో ఉండేటోళ్ళు. ఈ దేశంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నువ్వు ప్రవేశపెట్టిన బడ్జెట్ లో అత్యధిక శాతం హిందువులు కాదా? యాభై శాతానికి ఉద్యోగ శాతం ఎట్లా పడిపోయింది? ఈ దేశంలో ఆకలి చావులు పెరిగిపోయినాయి. ప్రపంచ దేశాలతో పోల్చుకుంటే నూట నాలుగో స్థానంలో ఉన్నది ఆకలి సూచిలో భారతదేశం. మరి ఆకలి కోసం చచ్చిపోయేటోళ్ళు హిందువులు కాదా? ఈ దేశంలో భూములు జాగలు, ఈ దేశంలో ఈ దేశంలో ఉన్న లక్షల మంది ప్రజలకు పంచడానికి లక్షల కోట్ల భూమి ఉంది ఈ దేశంలో, కానీ పంచడానికి మాత్రం చేతులు లేవు మీకు. ఈ దేశంలో అత్యధికంగా నష్టపోయేది హిందువులు మాత్రమే. ఈ దేశంలో మహిళల్లో దాడులు జరుగుతున్న దాంట్లో అత్యధిక శాతం ఉన్నది మహిళలే. కేవలం దళితులు అనే పేరు పెట్టి హిందూ మహిళల్ని దాడి చేస్తున్నది ఈ దేశంలో నిజం కాదా? ఈ దేశంలో ఎక్కడైతే ఈ దేశంలో ఇప్పటి వరకు ఇప్పటి వరకు బాబాసాహెబ్ విగ్రహాన్ని కూడా మీరు జీర్ణించుకోలేని పరిస్థితులు ఉన్నాయి. ఎన్ని దాడుల మీద ఈ కేంద్ర ప్రభుత్వం మీరు ఒక ప్రత్యేకమైనటువంటి చొరవ తీసుకున్నారో చెప్పండి. ఈ దేశంలో రాష్ట్రంలో పౌర హక్కుల దినోత్సవాలు ఎక్కడ జరుగుతున్నాయో చెప్పండి. ఎక్కడ సివిల్ రైట్స్ డే రోజు సహపంక్తి భోజనాలు చేస్తున్నారో చెప్పండి. ఈ దేశంలో అంటరానితనం లేదు అని ఒక ఒక భ్రమను కల్పిస్తా ఉన్నారు ఈ దేశంలో. కానీ ఈ దేశంలో ముమ్మాటికి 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 అంటరానితనం ఉన్నది. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో స్టార్ట్ అయిన ఆర్ఎస్ఎస్ వంద సంవత్సరాలు పూర్తి చేసుకోబోతా ఉన్నది. ఈ రోజు ఈ సందర్భంగా మేము చెప్తా ఉన్నాం, ఆర్ఎస్ఎస్ కానీ బీజేపీ కానీ మారుమూల ప్రాంతం అని చెప్పి మీరు అనుకోవద్దు. బిడ్డలారా ఖబర్దార్, మీరు అనుకున్న మనువాద రాజ్యాంగాన్ని సృష్టించాలి అనుకుంటే బాబాసాహెబ్ రాసిన భారత రాజ్యాంగాన్ని పట్టుకొని బయలుదేరుతున్నాం. మీరు కాషాయం కండువాలు వేసుకొని వస్తే నీలి కండువాలు వేసుకొని నీ మనువాద రాజ్యాంగాన్ని కూకటి వేళ్లతో పెగిలించడానికి ఈ రోజు బయలుదేరిన. ఇక్కడ గుడ్డికి ఎవరు లేరు. మేమంతా ఇన్ని రోజుల్లాగా వెనుకబడతానని గురైతలేం. ఈ రోజు బాబాసాహెబ్ రాసిన భారత రాజ్యాంగాన్ని పట్టుకొని బయలుదేరుతున్నాం. మీ మనువ మీ కౌటిల్యుడు రాసిన రాజ్యాంగాన్ని, మీ మనువు రాసిన రాజ్యాంగాన్ని ఎవరైతే మమ్మల్ని చదువుకు దూరం ఉండాలి అంటరాని తనులను చేసి మన ధర్మం శాస్త్రం చదివితే నాలుకోలు కోస్తామని చెప్పిర్రు. బిడ్డలారా, ఈ రోజు మిమ్మల్ని భారత రాజ్యాంగం చదివేటట్టు మేము చేసినాం. గుర్తుపెట్టుకోండి, రానున్న రోజులలో ఈ దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం లౌకిక సెక్యులరిజాన్ని తీసుకురావడం కోసం మేమందరం కూడా కష్టపడతాం, గుర్తుపెట్టుకోండి. ఈరోజు ఈ దేశంలో నిజంగానే బీజేపీ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఖచ్చితంగా ఈ దేశంలో మహిళల పైన దాడులు ఆపడానికి నిర్భయ చట్టాన్ని పటిష్టం చేయండి. ఈ దేశంలో మీరు కనుక హిందువుల మీద ప్రేమ ఉండినట్లయితే ఖచ్చితంగా ఉద్యోగ ఉద్యోగ కల్పన కల్పించండి, నూతన ఉద్యోగాలకి అవకాశాలు కల్పించండి. ఈ దేశంలో నిజంగానే మీకు హిందువుల మీద ప్రేమ ఉంటే దళిత గిరిజనుల మీద జరుగుతున్నటువంటి మనకుంది కదా ఆర్టీ ఆర్టికల్ త్రీ ఫార్టీ ఉంది, జాతీయ కమిషన్ బీసీలను ఎట్లా అభివృద్ధి చేయాలనో ఆలోచించండి, వాళ్ళకి ఏం చేయాలనో ఆలోచించండి. ఇవ్వండి మీకు దమ్ముంటే నిజంగానే బీసీలలో అత్యధిక శాతం హిందువులే ఉన్నారు కదా. ఎస్సీలో ఆర్టికల్ త్రీ ఫార్టీ ప్రకారం ఎస్సీలకు రిజర్వేషన్లో మీ రిజర్వేషన్ల మీద పడేస్తున్నారు. ఎప్పుడు చూడు ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు రిజర్వేషన్ మీద పడేయడమే. కానీ మాకొచ్చేది ఎంత? Zero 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 point two వస్తుంది. ఆ వస్తున్న దాన్ని కూడా ఎక్కడో అటెండర్లుగానో పారిశుద్ధ కార్మికులలో మేము అనుభవిస్తున్నాం తప్పితే ఎక్కడ అత్యధిక శాతం ఉన్నత వర్గ స్థాయి ఉద్యోగాలు మాకెన్నడు వచ్చినాయి? ఈరోజు మోదీనామా అనే పుస్తకంలో మోదీ గారు ఢిల్లీ కేంద్రంగా ఎన్ని కోట్ల ఎన్ని లక్షల మంది దళితులను చంపుతున్నారో తెలుస్తుంది. మురుగు కాలువలలో పడి చచ్చిపోతున్నారు దళితులు. దాదాపు లక్ష కుటుంబాలు ఢిల్లీ కేంద్రంగా నష్టపోయినాయి. వాళ్ళందరూ హిందువులు కాదా, ముస్లింలా? ఈ దేశంలో ముస్లింలా క్రిస్టియన్లా? ఈరోజు ఈ దేశంలో ఈ బీజేపీ ప్రభుత్వం వల్ల నష్టపోయేది బాజాబ్తా హిందూ హిందూ కుటుంబాలే తప్ప ఎక్కడ కూడా క్రిస్టియన్ మైనార్టీ కుటుంబాలు కాదు. క్రిస్టియన్ మైనార్టీల పేర్లు చెప్పి హిందువుల హిందువుల మీద దాడి చేస్తున్నారు ప్రజలారా, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఈ సందర్భంగా మేము ఇక్కడ స్థానికంగా కూడా ఈరోజు ఈ ఒక్క అంబేద్కర్ జయంతితోనే ఆగిపోము. భవిష్యత్తులో గ్రామాలలోకి వెళ్తాం, ప్రజల్ని చైతన్యం చేస్తాం. రాజున్న రానున్న రోజులలో ఆర్ఎస్ఎస్ మనువాదులకు ఈ ఈ కాటారం కట్ట మీద పొందబెట్టడం కోసం ఖచ్చితంగా కదులుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ వేదిక ఈ వేదికను తయారు చేసి మాకు ఇంకో చిన్న విన్నపం ఏంది అని అంటే, అంబేద్కర్ జయంతి వచ్చేదే సంవత్సరానికి ఒకసారి, మన జయంతిని కూడా మనం ఘనంగా ప్రకటించకపోతే బాగుండదు. కాబట్టి నెక్స్ట్ సార్ అన్న టెంట్ వేసి టెంట్ వేసి ఉత్సవ కమిటీ ఎవరుంటారో అన్ని సంఘాల వాళ్ళని పిలవండి దయచేసి. అన్ని సంఘాలు చిన్న చితక అన్ని సంఘాలను పిలిచి ఇక్కడ ఉన్న షాపులను ప్రజల్ని అందరినీ తీసుకొస్తే తప్ప రాజకీయ చైతన్యం లేకపోతే ఆర్ఎస్ఎస్ వాళ్ళను మనం దాడి వాళ్ళ దాడిని ఎదుర్కోలేం. కాబట్టి దయచేసి నెక్స్ట్ ఇయర్ కన్నా సమ్మన్న బాధ్యత తీసుకుంటాడా, మదన్న బాధ్యత తీసుకుంటాడా, విక్రమ్ బాధ్యత తీసుకుంటాడా, ఇంకెవరన్నా ఇంకెవ్వరు తీసుకున్నా మంచిదే. ఈడొక టెంట్ వేయించి గ్రామాలలో నుంచి ప్రజలను తీసుకొచ్చి మనం చైతన్యం చేయాల్సిన బాధ్యత కంపల్సరీ మనకున్నది. ఇక్కడ అంబేద్కర్ శిలాఫలకం ఊడిపోయింది, ఇప్పటి వరకు ఎవరు పట్టించుకునే పరిస్థితి లేదు. ఆ మెట్లు గందరగోళంగా ఉండేటువంటి పరిస్థితి ఉన్నది కాబట్టి దాన్ని కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. నా ముఖ్యమైన రిక్వెస్ట్ ఏంది అని అంటే, ఈ పోల్ పెద్దది, ఎప్పుడు జయంతి చేసినా ఫోటోలు దిగడానికైనా లేదంటే ఇతరత్ర దానికైనా అంబేద్కర్ ప్రధానంగా అడ్డం వస్తున్నది. సమ్మన్నకి ఈ వేదిక నుంచి నా విజ్ఞప్తి, నా విన్నపం, అన్నా దయచేసి దాని నుంచి ఇంకొక అడిగి షిఫ్ట్ చేయండి, ఈ గద్దెను మార్చండి, దానికి ఏం కృషి కావాలో చెప్పండి. షాప్ టు షాప్ డబ్బులు అడుక్కొచ్చ అడుక్కొచ్చుకొనైనా సరే అంబేద్కర్ ను అందంగా తీర్చిదిద్దాం. ఎందుకు అడుక్కోతామంటున్నా? అంబేద్కర్ ఒక్కడి వాడు కాదు, అందరి వాడు. అందరిచ్చి అంబేద్కర్ ను ఆయన నిర్మాణాన్ని చేసుకోవాల్సిన బాధ్యత మన భుజాల మీద ఉన్నది. ఆయన ఆయన రాసిన రాజ్యాంగాన్ని అందరికి ఇవ్వాల్సిన బాధ్యత మనకున్నది. కాబట్టి సమ్మన్న ఈ బాధ్యత తీసుకోవాలి ఖచ్చితంగా. రేపు రానున్న రోజులలో ఈ మనువాద మనువాద సిద్ధాంతపు దాడులను ఎదుర్కోవడం కోసం సమ్మన్నే బాధ్యత తీసుకోవాలి, విక్రమన్న బాధ్యత తీసుకోవాలి, మదన్న బాధ్యత తీసుకోవాలి. మీరు అందరూ మమ్మల్ని కూడగట్టాలి. మీరు అందరూ మమ్మల్ని కూడగడితే మేమందరం సైనికుల్లాగా, అంబేద్కర్ సైనికుల్లాగా పనిచేసి, బిడ్డ జాగ్రత్త, ఇగో కాటారం నుంచి బయలుదేరినాం ఢిల్లీ వరకు అని చెప్పి ఆ నచ్చే ఎలక్షన్లలో బొంద పెడదాం బీజేపీని. వాడు ఎక్కడున్నా, ఎక్కడ ఏ ఎలక్షన్లో వచ్చినా గుర్తుపెట్టుకోండి, బీజేపీ అనేటోడు, బీజేపీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు ముసుగేసుకొని వస్తారు. రేపు రానున్న స్థానిక ఎలక్షన్లలో కూడా బాజాబ్తా బీజేపీకి వ్యతిరేకంగా గ్రామాలు తిరుగుతాం, గుర్తుపెట్టుకోండి. ప్రజల్ని చైతన్యం చేస్తాం. కాబట్టి ఈ బాధ్యత వాళ్ళు తీసుకొని వచ్చేసారి కన్నా దయచేసి వర్ధంతి కన్నా వర్ధంతిని కూడా మనం మర్చిపోవద్దు. వర్ధంతి కూడా ఇదే రకంగా లక్ష్మణ్ సార్ ఉన్నాడు, మన గడ్డం లక్ష్మణ్ సార్ ఉన్నాడు, కరుణాకర్ రావు సార్ ఉన్నాడు, మేధావులు ఉన్నారు. మనకు మేధా సంపత్తి ఉన్నది ఇలా కాటనంలో. దయచేసి మేధా సంపత్తి ఉన్నది. మన మేధా సంపత్తి నన్ను ఉపయోగించుకోకపోతే మనం చదువుకొని ఈ రాజకీయాలలో ఈ భుజం మీద నీలికండు వేసుకొని తిరగడం నాకు తెలిసి శుద్ధ దండగా. కాబట్టి చిన్నోన్నే, వయసులో చిన్నోన్ని మీ అందరికంటే కూడా ఇట్లా చెప్తా అని చెప్పి చెప్తున్నా అని చెప్పి అన్యతగా భావించొద్దు. ఎక్కడన్నా ఇబ్బంది పెడితే పెద్ద మనసు వేసుకొని క్షమించుని, ఇది నా ఆవేదన. కాబట్టి దయచేసి నెక్స్ట్ సారి కన్నా వర్ధంతి జయంతులను జరిపేటట్టు మనం ప్లాన్ చేయాలి అని చెప్పి ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికి కూడా పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
జై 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 భీం, జై భీం, జై భీం, జై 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 భీం, జై భీం, జై భీం. బాబా సాహెబ్ కా జై భీం, జై భీం, జై భీం. బాబా సాహెబ్ కా జై భీం, జై భీం, జై భీం. రమాబాయి కా జై భీం, జై భీమ్, జై భీం. రమాబాయి కా జై భీం, జై భీమ్, జై భీం.
హలో, చెప్పలే
బాబా సాహెబ్ అంబేద్కర్.
హలో. హలో.